పాండ్యులు, చోళులు, తర్వాత ఇక్కడ మధురై ఆ కాలంలో కూడా అక్కడ పాండ్యులు మధురను ఏలుస్తున్నారు. వాళ్ళలో కూడా అంతర్గత శత్రువుల వలన ఉండడం వల్ల వారు నేను రాజ్యాన్ని విస్తరించాలని చెప్పి పాండ్యులైనటువంటి వాళ్ళు కూడా మాలిక్ కాఫర్ తోటి చేయి కలిపి ఆ హోయసుల రాజ్యాన్ని కూడా కబళిద్దామని చెప్పి వాళ్ళు చేయి కలిపారనమాట. అంతర్గత శత్రువుల వల్ల వాడు కూడా దాన్ని కోల్పోయారు తనగా. అక్కడ వేదాంత దేశికులు అనేటువంటి విద్యారణ్య స్వామి వారి యొక్క మిత్రుడు, ఒక బాల్య మిత్రుడు, సహా సహచరుడు అయినటువంటి వేదాంత దేశికుల వారు ఎంత భయభ్రాంతులై నుండి ఆ శ్రీరంగ స్వామిని యొక్క ఉత్సవ విగ్రహాన్ని కాపాడదామని చెప్పి అక్కడ వచ్చేసి ఆ గర్భగుడిని అంతా కూడా వచ్చేస్తున్నారు మీరు దండయాత్ర కానీ ఆ ఉన్న గర్భగుడిని మూసివేసి ఇంకొక తాత్కాలికమైన గర్భగుడిని కట్టి అక్కడ శ్రీరంగనాథుని యొక్క ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి సురక్షితంగా వేరే చోట మంగళాపురంలో దాన్ని చేర్చారన్నమాట. అప్పుడు ప్రయ ప్రయత్నము మనుషులందరూ కూడా భయభ్రాంతులైనటువంటి సమయంలో, అందరూ ఆత్మవిస్తృతి చెందినటువంటి సమయంలో అతడు శ్రీరంగనాథుని ప్రార్థించి అభీతి స్తవాన్ని అనేటువంటి, అభీతి స్తవము అంటే భయము లేకుండా మా ప్రజలందరూ ఉండుగాక అని అభీతి స్తవాన్ని మాట్లాడి దాన్ని స్తుతించి ఆ శ్రీరంగనాథుని యొక్క అతన్ని ప్రార్థించాడనమాట. నువ్వు ఇంతమంది రాక్షసులను దశావతారాలు ఎత్తి చంపావయ్యా, కానీ ఇంత ధైర్యంగా నిన్ను మేము కొలుస్తున్నటువంటి మేము మేమందరం కూడా నిర్భయంగా ఉండలేకపోతున్నాము, ధైర్యం మాలో కోల్పోయింది, మమ్మల్ని కూడా శక్తి ప్రసాదించు, మమ్మలను కూడా నీవు శక్తివంతులను చెయ్యి, శ్రీరంగ నీ యొక్క శిష్యులమైనటువంటి మేము కూడా ధైర్యంగా ఉండి ఈ యొక్క ముసల్మానులను తరిమి కొట్టే ధైర్యాన్ని మాకు ప్రసాదించు అని చెప్పి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా భయం పాపము భయము శాపము భయము రోగము భయము మరణము, భయం పాపం భయము శాపము భయము రోగము భయము మరణం, తిరగబధనము నీది స్థలము నీది స్వర్గమే నీదౌనురా, స్వర్గమే నీదౌనురా, భయము వీడి తిరగబడరా, భయము వీడి తిరగబడరా అంటూ వాళ్ళందరిలో కూడా ఒక చైతన్యాన్ని నింపి నింపే ప్రయత్నం చేశాడు వేదాంత దేశికులు అనేటువంటి వారు. ఇక్కడ ప్రతాపరుద్రుడి కాలం అయిపోయిన తర్వాత ప్రతాపరుద్రుడి కాలంలో అతని దగ్గర కోశాధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి హక్కా బుక్క అనేటువంటి వారు వారు తప్పించుకునే ప్రాంతం తప్పించుకునే ప్రయత్నంలో వెళ్ళి అక్కడ కంపిలి అనే రాజ్యంలో ఉన్నటువంటి రామనాథుని దగ్గర చేరారు. వాళ్ళు అక్కడ చేరుకొని అక్కడ కొన్ని రోజులు సేవ చేస్తూ చేస్తున్నారు. అక్కడ కూడా అదే ఈ యొక్క తుగ్లిక్ అనేటువంటి వాడు, మహమ్మద్ జియావుద్దీన్ అనేటువంటి వాడు, ఉలుఫ్ ఖాన్ ఆయన చేసినటువంటి వాడు అక్కడ మళ్ళీ రామనాథు అక్కడ కూడా దాడి చేసి కంపిలి పైన కూడా ఆ రాజ్యాన్ని కూడా హస్తగతం చేసుకున్నారు.